Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మేము క్రిస్పీగా చాలా టేస్టీగా బియ్యపిండితో పబ్బిళ్ళలు చేస్తున్నాము. పబ్బిళ్ళలు అనగానే ఆ ఏముందిలే మనకు తెలిసిందే కదా అని అనుకోవద్దండి. మేం చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటించారంటే మీరు ఇంతకు ముందు చేసుకున్న దానికన్నా రుచిగా చేసుకుంటారు. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జనరల్గా వీటిని సంక్రాంతి పండుగకి పిండి వంటల్లో చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా మేం చెప్పిన విధంగా చేసి చూడండి, క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇంకా ఎప్పుడు చేసుకోవాలని అనుకున్నా కూడా ఇదే విధంగా చేసుకోవాలనుకుంటారు. అంత పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఇంతే టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. Crispy and time pass snacks రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా నాలుగు వందల గ్రాముల బియ్య పిండిని ఒక బౌల్లో జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు కప్పు బటర్ వేసి బాగా ఇలా రబ్ చేసుకుంటూ ఈ బటర్ అంతా కూడా పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ పిండిని ఎంత బాగా రబ్ చేస్తూ కలుపుకుంటే పబ్బిళ్ళలు అంత కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ పిండిని ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉండకట్టాలి. అప్పుడే నెయ్యి సరిపోయినట్టు అని అర్థం. ఇప్పుడు బ్లెండర్ జార్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు ఇంచు అల్లం, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా పేస్ట్ చేసుకొని ఈ పిండిలో వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, సాబుదాన్ వేసుకొని వీటన్నిటిని పిండిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా బాగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోనే హాట్ వాటర్ని కొన్ని కొన్నిగా వేస్తూ సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో టెక్స్చర్ చూసుకుంటూ వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి.
చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకొని ఒక క్లాత్తో కవర్ చేసేసుకొని పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా నాననివ్వాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత పిండిని తీసుకొని చూపించిన విధంగా మళ్ళీ ఓసారి బాగా స్మూత్గా ప్రెస్ చేసుకోవాలి. ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మిగతా దాన్ని ఒక క్లాత్తో కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు తీసుకొని చూపించిన విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ఈక్వల్ సైజులో ఉండలు చేసుకొని స్మూత్గా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రోల్ చేసుకొని బటర్ పేపర్ కానీ ఒక సిల్వర్ ఫాయిల్ కానీ తీసుకొని ఇలా బేస్ స్మూత్గా రౌండ్గా ఉన్న ఒక బౌల్ని కూడా తీసేసుకొని దీనికి ఒక కవర్తో కవర్ చేసేసుకోవాలి. ఇలా బాగా చూపించిన విధంగా చుట్టేసుకొని దీనికి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ పైన తయారు చేసుకున్న పిండి ఉండల్ని పెట్టేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని చూపించిన విధంగా ఈ బౌల్తో ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా ఈ సైజ్ మందంలో పబ్బిళ్ళల్ని ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ని పూరి ప్రెషర్లో అయినా చేసుకోవచ్చండి. ఇలాగే అన్నింటినీ ప్రెస్ చేసుకొని ఒక షీట్ పైన వేసేసుకోవాలి. ఇంకా మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా ఉన్న ఆయిల్లో తయారు చేసుకున్న పబ్బిళ్ళలు వేసి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు బాగా కాలి క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీరు కనుక హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే పైన కలర్ వస్తాయి కానీ క్రిస్పీగా రావు. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ ఆయిల్లో ఈ బబుల్స్ అన్నీ పూర్తిగా తగ్గేంత వరకు వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా పబ్బిళ్ళల్ని ప్రెస్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న పబ్బిళ్ళల్ని పూర్తిగా చల్లారాక ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి పబ్బిళ్ళలు. మేం తీసుకున్న కొలతల్ని బట్టి ఉప్పు కారం అన్నీ సమానంగా సరిపోయాయి. అలాగే పర్ఫెక్ట్ టెక్స్చర్లో క్రిస్పీగా వచ్చాయి. ఈ విధంగా చేసుకున్న వారెవ్వరైనా సరే చాలా టేస్టీ పబ్బిళ్ళల్ని ఈజీగా చేసేసుకుంటారు. ఇలా తయారు చేసుకున్న పబ్బిళ్ళల్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా ఏ మాత్రం మార్పు ఉండదండి, ఇంతే టేస్టీగా ఉంటాయి. అయినా అన్ని రోజులు ఉంటేగా వీటి టేస్ట్ చూశాక తిన్న కొద్దీ తినాలనిపించి ఇష్టంగా తినేస్తారు. ఇలా స్టోర్ చేసుకున్న వాటిని మీ పిల్లల స్నాక్స్ బాక్స్కి పెట్టివ్వండి, ఇష్టంగా ఖాళీ చేసేస్తారు. అలాగే మనకు కావాలనుకున్నప్పుడల్లా ఒక బౌల్లో వేసుకొని టైం పాస్గా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ పిండి వంటని మీరు ఓసారి మేము చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఆడుతూ పాడుతూ అటు ఇటు తిరుగుతూ ఖాళీ చేసేస్తారు. మీ అందరికీ కూడా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మహాశివరాత్రి పండుగ సందర్భంగా మేము విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ అని ఇంకో కొత్త ఛానల్ని స్టార్ట్ చేశామండి. అందులో different types of creative ideas, అంటే ఇలా డైలీ లైఫ్ స్టైల్లో మనకు యూజ్ అయ్యే విధంగా rangoli designs, paper crafts, cardboard crafts, ఇంకా రీసైక్లింగ్ the plastic materials, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్త ఐడియాస్తో మీ ముందుకు వస్తున్నాము. సో గాయస్, మన విఎం రాయలసీమ ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరూ కూడా మనం కొత్తగా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.